మొట్టమొదటిసారిగా కడపలో లక్కీ భాస్కర్ మూవీ హీరోయిన్ మీనాక్షి చౌదరి శుక్రవారం కడప నగరంలో స్థానిక సంధ్యా సర్కిల్ నందు శుభమస్తు షాపింగ్ మాల్ ని ప్రారంభించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలోనే శుభమస్తు ఏడవ షాపింగ్ మాల్ అని పేర్కొన్నారు. ఆమె గతంలో లక్కీ భాస్కర్ విజయవంతమైందని, కొత్తగా విక్టరీ వెంకటేష్తో సంక్రాంతికి వస్తున్నాం, అలాగే తమిళ్ మూవీలో చేస్తున్నారని పేర్కొన్నారు.
శుభమస్తు షాపింగ్ మాల్ ఏడవ షోరూమ్ ప్రారంభిస్తున్నాము. సో ఏడవ సంఖ్య యొక్క ప్రాముఖ్యత తెలుసు. సప్త సముద్రాలు, ఏడు అడుగులు, ఏడు పర్వతాలు, ఏడు సముద్రాలు, అట్లా ఏడుకు ఒక ప్రత్యేకమైన సంఖ్య ఉన్నది. ఏడు కొండలవాడు ఏడో షోరూమ్గా మీ కడపకు వచ్చాము. గత ఆరు ప్రదేశాల్లో మమ్మల్ని ఏ విధంగా అయితే ఆశీర్వదించి ప్రోత్సహించారో వస్త్రాభిమానులు, అదే విధమైనటువంటి ఆశీర్వాదము, ప్రోత్సాహము ఇక్కడి నుంచి కూడా మాకు లభిస్తుందని ఆశిస్తున్నాము. సామాన్యుల నుండి సంపన్నుల వరకు షాపింగ్ మాల్ ఇది. సాధారణంగా షాపింగ్ మాల్కి పోవాలంటే ఏదైనా అకేషన్ వచ్చినప్పుడు, పెద్ద కొనుగోలు చేయాలనుకున్నప్పుడు, లేకపోతే కాస్ట్లీ వస్తువులు కొనాలనుకున్నప్పుడు వెళ్ళాలనే ఆలోచన ఉంటుంది. దాని నుండి సామాన్య ప్రజలకు అందుబాటులో తీసుకొని వచ్చేదానికోసం మేము శుభమస్తు షాపింగ్ మాల్, నేను భయ్యా వాసు, మా తమ్ముడు భయ్యా రవి, నా కుమారుడు భయ్యా రాణా ప్రతాప్, మేము సామాన్యులు కూడా అందుబాటులో తీసుకొని వచ్చేదానికోసం తొంభై తొమ్మిది రూపాయల నుంచి చీర రెండు లక్షల రూపాయల వరకు, వెయ్యికి మూడు ప్యాంట్ల నుంచి బ్రాండెడ్ ప్యాంట్ షర్ట్స్ వరకు, ఒక కిడ్స్ స్పెషల్ కౌంటరు, అదేవిధంగా పెట్టుబడి వస్త్రాలకి special counter, ladies readymade garments కోసం special floor, imitation jewellery, ladies accessories, ఈ విధంగా అన్ని కాలిపట్ట దగ్గర నుంచి కంచిపట్టు చీర వరకు A to Z one to all కోసం ఈ షోరూమ్ని కడప ప్రజల కోసం తీసుకురావడం జరిగింది.
ముందుగా Ravi sir and Vasu sir, thank you, thank you so much. Subhamastu, congratulations. ఇది as sir said seventh store and అది నేను when I was listening అది నాకు చెప్పారు that ninety nine స్టార్టింగ్తో టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ వరకు ఎక్కడికి you can find anything, ఎన్ని రకాల డిజైన్స్ మీ రిక్వైర్మెంట్. సో ప్రతి వ్యక్తి కోసం ఇక్కడికి మీరు అది సెలెక్షన్ చేసేదే దొరుకుతుంది డెఫినెట్గా, whatever you want. And it's not a small thing అండి to have your seventh store opening, so congratulations. And అంటే నాకు సారీస్ చాలా ఇష్టం అండ్ చిన్నప్పటి నుంచి నాకు అది ఎక్సైట్మెంట్ ఉంది. పండుగ అయినా వేడుక ఏదైనా I would be excited to go shopping and we would look for stores like these. So Subhamastu ఒక మంచి పని చేశారు కడపలో and I hope that people also enjoy. And కడపలో ఇది నా ఫస్ట్ టైం అండ్ చాలా ప్రేమతో రిసీవ్ చేశారు అందరూ అండ్ సచ్ వార్మ్ welcome. నేను చాలా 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 హ్యాపీగా ఉన్నాను అండ్ ఇంకా మళ్ళీ రావాలి ఇది <laughs> అనుకుంటున్నాను hopefully. And thank you, thank you so much, thank you. Next movies ఇప్పుడు జనవరిలో ఒక మూవీ రిలీజ్ అవుతుంది, అది సంక్రాంతికి వస్తున్నాం. ఇది పేరే <laughs> సంక్రాంతికి వస్తుంది, అది పేరు సంక్రాంతికి వస్తున్నాం వెంకటేష్ గారితో. అవును, ఇది మూవీ నేమ్. అండ్ కొంచెం మూవీస్ కూడా నేను సైన్ చేశాను తమిళ్లో కూడా అండ్ తెలుగులో. సో ఒక ఒఫిషియలీ అనౌన్స్ చేస్తే I'll be able to tell. కానీ ట్వంటీ నెక్స్ట్ ఇయర్ కూడా చాలా ఎక్సైటింగ్ ప్రాజెక్ట్స్తో I'll be coming and entertaining hopefully. And yes, that that's it. నేను ఉన్నాను, అది ఐశ్వర్య రాజేష్ ఉన్నాను. సో ఒక మంచి కామెడీ మూవీ ఇది, డెఫినెట్గా మీరు ఎంజాయ్ చేస్తున్నాను అది I'm sure of. And Venkatesh sir comedy timing అందరికీ తెలుసు. అండ్ ఒక ప్రాపర్ ఫెస్టివల్ మూవీ ఇది. అండ్ చాలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను సార్, ఎందుకంటే ఇది నా first time comedy movie attempt చేశాను. చాలా హ్యాపీగా ఉన్నాను అండి, ఇది నా ఫస్ట్ టైం. అండ్ కడపలో నేను వస్తున్నాను, అది అందరూ అది నాకు చెప్పారు, ఫుడ్ చాలా బాగా ఫుడ్ ఉంది ఇక్కడ. సో నేను ట్రై చేసేది రాగ సంకటి నాటుకోడితో, <laughs> నాకు చాలా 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 ఇష్టం. సో ఫుడ్ అదిరిపోయింది. And in fact I think ఈ ఫుడ్ తినడం కోసం డెఫినెట్గా మళ్ళీ ఇంకా <laughs> ఇక్కడికి వస్తున్నాను ఫర్ షూర్. అండ్ చాలా రిలీజియస్గా కూడా ఇక్కడికి చాలా పాజిటివ్ వైబ్స్ ఈ సిటీలో. ఇది నా first time and very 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 nice positive vibes ఇక్కడికి. సో చాలా సంతోషంగా ఉంది అండి, చాలా హ్యాపీగా ఉన్నాను. నా చాలా పెద్ద Venkateswara devotee and I'm very very excited to see, ఎందుకంటే ఇది నా ఫస్ట్ టైం. తిరుపతి నేను ఆల్రెడీ have been, కానీ ఇది నా ఫస్ట్ టైం ఇక్కడికి. So hopefully I get to do the darshan. Yes sir.
ఈరోజు కడపలో ఒకటే రూఫ్ కింద అన్నీ దొరికే విధంగా శుభమస్తు షాపింగ్ మాల్ నెల్లూరు నుంచి వచ్చి కడపలో ఓపెన్ చేయడం అనేది చాలా సంతోషించదగిన విషయం. శుభమస్తు వాళ్ళది ఇది ఏడవ బ్రాంచ్. డెఫినెట్గా వాళ్ళు ఇక్కడి నుంచి ఇంకా ముందుకెళ్ళి ఎన్నో బ్రాంచ్లు ఓపెన్ చేసే విధంగా ముందుకెళ్తారు. డెఫినెట్గా కడప ప్రజలకి సరైన సేవలు ఇస్తూ వాళ్ళు ఇంకా పెద్ద ఎత్తున డెవలప్ అవుతారని కోరుకుంటూ all the best Shubhamastu group.
ఎన్నో బట్టల షోరూములు చూసాం, కానీ శుభమస్తు లాంటి పేద ప్రజలకు, పేదల నుంచి ధనిక వర్గాల వరకు అందరికీ అందుబాటులో ఉండే బట్టల షాపింగ్ మాల్ శుభమస్తునే చూస్తున్నాం. మరి కడపకు వచ్చి వాళ్ళు దీన్ని ఏర్పాటు చేయడం, ఎంతోమందికి ఉపాధి కల్పించడం, అదేవిధంగా Kadapa నగరంలో ఉండే ప్రజలకు అందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా బట్టలన్నీ నాణ్యమైన క్వాలిటీతో సరసమైన ధరలతో ఏర్పాటు చేయడం కూడా చాలా సంతోషం. కడప వాళ్ళు ఇంకెక్కడికి పోనవసరం లేదు, అన్ని బ్రాండ్స్ కడపలోనే ఉన్నాయి. కడప మిగతా ఊర్ల వాళ్ళందరూ, కడప జిల్లాలో ఉన్న మిగతా ఊర్ల వాళ్ళందరూ కూడా కడపకు వచ్చి కొనుక్కునే విధంగా శుభమస్తు రావడం చాలా సంతోషం. వాళ్ళకందరికీ కూడా ఆల్ the best చెప్తూ స్టాఫ్కి కూడా అందరికీ కూడా సంతోషంగా ఈ బిజినెస్ పెరిగేదానికి అందరూ కూడా దోహదపడాల్సిందిగా కోరుకుంటున్నాను.
శుభమస్తు అంటే మంగళకరమైన వార్త, దానికి అర్థం ఏం చెప్పని అవసరం లేదు. అంత మంగళకరమైన వార్త ఉన్న శుభమస్తు ఈ షోరూమ్ ఈ కడప మాధవిరెడ్డి ఎమ్మెల్యే తోటల చేతులేసుకొని వచ్చిపోయినారు. మనకు లక్కీ భాస్కర్ హీరోయిన్ మీనాక్షి చౌదరి ఈరోజు మీకు ఎదుర్కొంటారు. లైటింగ్ వేసి బాగా ఉత్సాహంగా మాట్లాడినారు.
దాయకం. మన యొక్క సాంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా అన్ని మతాలకి, అన్ని వర్గాల యొక్క ప్రజలకు కూడా, సామాన్యుల నుంచి సంపన్నులకు అనేటువంటిది అది వాస్తవం. తూచా తప్పకుండా వాళ్ళు అనుసరిస్తూ ఆ రకంగా ప్రజలకు మేలైనటువంటి వస్త్ర వ్యాపారాన్ని అందించడం ఏదైతే ఉందో చాలా మనం అందరం కూడా ఆనందించదగినటువంటి ఒక విషయం.